హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో మునగాకుతో తాలింపు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇలా మునగాకు తీసుకొని దీన్ని నీట్గా పుల్లలు లేకుండా తీసేసుకోవాలి. ఇలా క్లాత్ పైన ఆకును ఉంచుకున్న తర్వాత దీన్ని నీట్గా ఫోల్డ్ చేసేయాలి. క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేస్తే ఒక నైట్ అంతా ఇలాగా చుట్టి పెట్టేస్తే మార్నింగ్ అంతా ఈ ఆకులో ఉన్న పుల్లలన్నీ సపరేట్ అయ్యి ఆకు సపరేట్ అయిపోతుంది, ఆకంతా రాలిపోతుంది. ఇలా చేస్తే ఈజీగా మునగాకు ఒలుచుకోవచ్చు. ఇలా నీట్గా క్లాత్లో చుట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్లాత్లో చుట్టి పెట్టుకున్న మునగాకును నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూద్దాం. చూడండి, ఆకంతా ఇలా రాలిపోతుందో. ఈ ఆకులో ఉన్న చెమ్మంతా క్లాత్ లాగేయడం వల్ల ఆకు కాస్త వడలినట్టు అయ్యి మొత్తం రాలిపోతుంది. ఇలా పుల్లలన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా మనం కష్టపడి ఒలిచే పని లేకుండా ఈజీగా మునగాకు నుంచి ఆకును సపరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆకులో ఇలా అక్కడక్కడ చిన్న చిన్న పుల్లలు రాలి ఉంటాయి కదా, అవి కూడా మనము ఇలా ఏ వేరే ఏనన్నా ఏరుకోవచ్చు, లేదా చాటలో వేసి చెరిగేస్తే పుల్లలన్నీ చాటలో నిలిచిపోతాయి, ఆకంతా క్లాత్ మీద పడిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. టూ మినిట్స్ పని అంతే. నెక్స్ట్ ఈ ఆకుల్లో నీట్గా పుల్లలు నేను వేరేస్తున్నాను, చెరగకుండా ఏరేసి మునగాకు ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆకునంతటినీ ఇలా పుల్లలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఆకును ఒక గిన్నెలోకి తీసుకొని నీట్గా కడుక్కోవాలి.
తర్వాత మునగాకు తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు కొద్దిగా వేసుకోవాలి, అలాగే కరివేపాకు. ఈ మునగాకు తాలింపు అనేది రెండు విధానాల్లో చేస్తారు. ఆకు ఉడకబెట్టేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకొని పిండేసి దాన్ని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు, అదొక పద్ధతి. అలాగే ఆకును వేయించుకొని ఫ్రై చేస్తారు, అదొక పద్ధతి. నేను ఇప్పుడైతే ఆకును వేయించి చేస్తున్నాను. ఇది కొంచెం స్లో ప్రాసెస్ కానీ టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకుంటే.
తర్వాత మునగాకును ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగా వేగడానికి టైం పడుతుంది. స్లోగా వేయించుకోవాలి మాడిపోకుండా. మునగాకు ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు దీనిలోకి కావాల్సిన పొడిని తయారు చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్లోకి వేరుశెనగ గింజలు కొన్ని తీసుకున్నాను. ఇందులోకి ఒక అర స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు. ఆల్రెడీ మనం సాల్ట్ ఆకులో వేసాం కదా, చూసి వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజల పొడి ఇందులో వేసుకోవాలి. ఆకు సరిగా గన వేగకపోతే మధ్యలో అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకొని వేయించుకోవాలి. అడుగు అంటకుండా ఉంటుంది, ఆకు బాగా మెత్తగా ఉడుకుతుంది. రక్తహీనత ఉన్నవాళ్ళు ఈ మునగాకును ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ బాగా పెరుగుతుంది. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చూసారుగా మునగాకు తాలింపు ఎలా తయారు చేయాలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.